ఈ రోడ్డు ఉంది కదండి, ఇది 516B 4 lanes. ఈ బస్సులు తిరుగుతున్నాయి కదండి, ఇది కొత్త వలస నుంచి అరకు వెళ్ళే మెయిన్ రోడ్డు. అక్కడ పెగ్ మార్క్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదే పెగ్ మార్క్. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఎక్స్టెన్షన్ ఉందండి. టోటల్ గా 4 లేన్స్ అవుతుంది ఈ రోడ్డు. అండ్ ఇటువైపు చూసుకుంటే అక్కడ రింగ్ రోడ్ అండి, అది అక్కడ ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. అది కొంచెం దాటి ఒక 100 మీటర్స్ ముందుకు వెళ్తే రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే అక్కడ అలా వెళ్తుంది. So express highway, next ring road, ఇలా 500 మీటర్స్ ముందుకు వెళ్తే ఒక టోల్ గేట్ ఇలా ఉంది. ఈ మెయిన్ రోడ్ నుండి కేవలం 100 మీటర్లు అండి. ఇక్కడ నుండి ఆ ప్లాట్ దగ్గరికి 100 మీటర్లు వస్తుంది. ఆల్రెడీ నీట్ గా క్లీన్ చేయించి పెట్టాము. అక్కడ వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూడండి, జూమ్ చేస్తున్నాను. సో అది main road, 4 lanes highway, extension highway. అక్కడ నుండి ఇక్కడికి 100 మీటర్లు వచ్చింది. ఇది ప్లాట్ అండి. ఇది 30 అడుగుల రోడ్డు. ఇది DTCP layout అండి. ఇదిగోండి, ఇక్కడ నుండి చూసుకుంటే పెగ్ మార్క్ ఇక్కడ నుండి అదిగోండి అక్కడ వరకు పెగ్ మార్క్ ఉంది. ఇది టోటల్గా క్లీన్ చేయించి పెట్టాము. ఈ లోకల్లో రేట్లు ఎంక్వైరీ చేసుకోండి, మంచి ప్రైస్కి వస్తుంది ఇది. ఎందుకంటే అక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా చూడండి, అదిగోండి కంటిన్యూస్గా వెహికల్స్ తిరిగే రోడ్డు ఇది. ఇది ఒక్కసారి ఎక్స్టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఈ ఇయర్, నాకు తెలిసి వర్క్ స్టార్ట్ అయిపోతాయండి. వర్క్ స్టార్ట్ అయిన తర్వాత రేట్లు అయితే బాగానే ఉంటాయి ఇక్కడ. దీని మెజర్మెంట్ 30 x 50 వస్తుంది, 167 గజాలు. DTCP layout అండి. డాక్యుమెంట్ అంతా చెక్ చేసాం, క్లియర్గానే ఉంది.
దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు అంటే 8,500 రూపాయలు చెప్తున్నారు, నెగోషియేషన్ ఇస్తారు. సో ఇక్కడ మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి, 10,000 పైనే చెప్తున్నారు. బట్ ఓనర్ ఇక్కడ లేరు, ఆయనకు డబ్బులు అర్జెంట్గా అవసరం ఉండి ఈ ప్రైస్ చెప్తున్నారు. ఇందులో మీరు నెగోషియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.